Audio Jungle.
Judge గారికి, శ్రీమతి వివిఎన్వి లక్ష్మి గారికి మరియు వచ్చినటువంటి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడానికి మన జడ్జి గారు సోషల్ జస్టిస్ మీద మీ అందరికీ అవగాహన కలిగిస్తారు. దయచేసి అందరూ సైలెన్స్గా.
చెప్పడానికి ఏంటి ఏంటి మేడం క్లాస్ పీకుతున్నారు అనుకుంటున్నారా? నిజంగానే క్లాసే.
పోలీస్ ఆఫీసర్ కలవటానికి అట్లా ఉండదు అనమాట. చాలా ప్రోటోకాల్స్ ఉంటాయి అనమాట. ఆవిడ కలవాలంటే కనుక ఆవిడే పర్టికులర్గా ఆవిడ మొత్తం ఆవిడ షెడ్యూల్ మొత్తాన్ని చాలా కుదించుకుని అంత అంత బిజీ టైంలో కూడా పర్టికులర్గా మీ గురించి ఈ విషయం చెప్తానికి, ఈ ఈ టాపిక్ గురించి మీకు చెప్తానికి, అవేర్నెస్ కల్పిస్తానికి రావడం జరిగింది. కాబట్టి పర్టికులర్గా మీరు అందరూ కొద్దిగా శ్రద్ధగా విని దీని గురించి అవగాహన పెంచుకుంటారని చెప్పి ఈ కార్యక్రమం అనేది మేము మేము డిసైడ్ మేము ప్రోగ్రామ్ డిజైన్ చేసాము ఇక్కడ. అది కూడా డిఎల్ఎస్ఏ వాళ్ళ అనుమతితో ఇక్కడ చేసాం అనమాట. ఈ సామాజిక ఈ సామాజిక అంశం గురించి రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత మేడం గారు మాట్లాడతారు. సమయాభావం వల్ల మేడం గారికి. నెక్స్ట్ ఈ సోషల్ జస్టిస్ డే అనేది ఆ ప్రపంచం మొత్తం మీద జరుగుతుంది అనమాట. ఎన్నో కంట్రీస్ అంటే వన్ ఎయిటీ కంట్రీస్ అన్న ఉంటాయి. ఆ కంట్రీస్ మొత్తం మీద జరుగుతాయి. ఎందుకంటే సామాజిక అనేది కొన్ని దేశాల్లో రకరకాలుగా ఉంటాయి. వాళ్ళ సిస్టమ్స్ కానీ, వాళ్ళ వాళ్ళున్న లా సిస్టమ్స్ కానీ, వాళ్ళకున్న గవర్నమెంట్ గవర్నెన్స్ సిస్టమ్స్ కానీ, వాళ్ళకున్న అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ కానీ సరిగ్గా దాన్ని ఫాలో అవ్వక రకరకాల ఇబ్బందులు పడతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది పీపుల్, మనం డెమోక్రసీలో ఉన్నాం. కొన్ని కంట్రీస్ కొన్ని ఇంకో రకం కమ్యూనిజంలో ఉంటాయి, కొన్ని కంట్రీస్ ఇంకో రకంగా ఉంటాయి. అందరికీ సమాన అవకాశాలు కల్పించాలన్నమాట పర్టికులర్గా.
ఏ కూడా చెప్పింది కదా. అంటే ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క లిమిటేషన్ పెట్టారు కదా. ఓటుకి ఎలాగో అలాగే చాలా అంశాల్లో లేడీస్, ఇప్పుడు అందరూ స్టూడెంట్సే, అలానే లేడీస్ జెంట్స్ ఒకటేనా? ఒకటేనా కదా? పోనీ సమానమా కదా? సమానం కాదు. ఆడవాళ్ళు మనకంటే కొద్దిగా ఎక్కువ సమానం, అంతేనా? లేడీస్ జెంట్స్ కంటే కొంచెం ఎక్కువ సమానం, తక్కువ సమానం కాదు. తక్కువ సమానం అనుకునేవాళ్ళు ఎక్కువ సమానం. సో సింపుల్గా చెప్పాలంటే ఇదే న్యాయానికి సామాజిక న్యాయానికి డిఫరెన్స్ ఏంటంటే, మీరందరూ యూనిఫామ్గా రావటం, స్టూడెంట్స్ అవ్వటం అనేది న్యాయం. కానీ ఒక ఏజ్ ప్రకారం మీరందరికీ ఓటు హక్కు ఉండడం అనేది సామాజిక. అంటే సింపుల్గా చెప్పాను, ఇది కాదు ఎగ్జాక్ట్గా. సామాజిక న్యాయం అంటే ఏంటంటే మన సమాజంలో వెనకబడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మనకంటే అంటే ఒక మనకంటే సమాజంలో వెనకబడిన అందరూ కూడా న్యాయం చేసేదాన్ని సామాజిక న్యాయం అంటారు. ఈ సామాజిక న్యాయం గురించి అవగాహన కోసం ఈ రోజున ఇక్కడ ఈ న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు మీకు చెప్పాల్సి వస్తుందంటే, ఇంకా చెప్పారు కదా మేడం గారు, రాబోయే కాలానికి మీరు మాలాగా అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, జడ్జి అవ్వచ్చు. ఇంకో క్వశ్చన్ మా మేడం గారు బాగా ఇష్టమైన క్వశ్చన్, మీలో జడ్జిలు అయ్యే వాళ్ళు ఎంతమంది చేస్తుంది? సో మంచి భర్త మంచి భార్య అవుదాం అనుకున్నా కూడా సామాజిక న్యాయం కావాలి. అబ్బా నేను ఇంజనీర్ అవను, నేను డాక్టర్ అవను, లేకపోతే నేను లాయర్ అవను, జడ్జి అవను, పోలీసు అవను కాబట్టి నాకు సామాజిక న్యాయంతో పని అనుకుంటున్నారేమో. ఒక మంచి భర్త ఒక మంచి భార్య అవ్వాలన్నా కూడా సామాజిక న్యాయం తెలిసి ఉండాలి. మేము మాట్లాడిన దాన్ని బట్టి మీకు ఎంతో కొంత సమాజ న్యాయం గురించి ఒక అవగాహన వచ్చిందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కాలేజీ యాజమాన్యానికి అలాగే మండల లీగల్ సర్వీస్ అథారిటీ కైకలూరు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. కైకలూరు వారు.
కాలేజ్ ఎంచుకున్న విషయం కూడా ఇదే, సోషల్ జస్టిస్ కావాలి అని ఒక యాక్ట్ని మనకి మనం ఎనాక్ట్ చే ఎనాక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు అది ఇది సుప్రీంకోర్టు వారు ఇచ్చిన సర్క్యులర్ లైన్స్, నేను చెప్పట్లేదు. ఏమనంటే కాన్సెన్సువల్ అంటే ఇద్దరు ఒప్పుకొని, ఈవెన్ బాయ్ అండ్ గర్ల్, అందులో గర్ల్ చిన్న పిల్ల అవ్వచ్చు, బాయ్ చిన్న పిల్లడు అవ్వచ్చు, ఇద్దరు ఒప్పుకొని they are getting into marriage or some other relationship, అంటే మ్యారేజ్ కానీ వేరే రిలేషన్షిప్లో కానీ ఎంటర్ అవుతున్నారు. కానీ వాళ్ళకి ఏదైనా ఒక క్షణంలో తేడా వచ్చిన రోజుని child consent is not consent. POCSO యాక్ట్లో చైల్డ్ కన్సెంట్ ఇచ్చినా కూడా కన్సెంట్ కింద ట్రీట్ చేయకుండా ఆ అదర్ సైడ్ చైల్డ్, ఈమె చైల్డ్ లేదంటే ఇతని చైల్డ్, ఆ పక్కన వారు అడల్ట్ అయితే పనిష్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒప్పుకొని ఆ అబ్బాయితో వెళ్ళినా, ఒప్పుకొని ఆ అమ్మాయితో వెళ్ళినా, ఈ ఈ పిల్ల చైల్డ్ కాబట్టి, ఈ పిల్లోడు చైల్డ్ కాబట్టి అదర్ వ్యక్తిని పనిష్ చేయడం జరుగుతుంది. కానీ అలా చేయడం వల్ల కేవలం లాలో మేము ఇప్పుడు కేసు పెట్టాము అనేది కాదు, నేను అందరికీ చెప్తున్నాను, మేము కేసు పెట్టాము అనేది కాదు. కేసు పెట్టిన తర్వాత కాన్సిక్వెన్సెస్ ఏ ఎలాగైనా సరే నిజం అనేది క్రాస్ ఎగ్జామినేషన్లోనో ఆర్గ్యుమెంట్స్లోనో మీకు తెలుస్తుంది, అర్థమవుతుంది. ఇలా ఏవైనా ఫాల్స్ కేసెస్ ఫైల్ చేయడం జరిగితే కాన్సిక్వెన్సెస్ అనేవి సీరియస్గా ఉంటాయి, అనుభవించాల్సి ఉంటుంది. They have to face the consequences if they file the false cases under POCSO Act అనేది కన్వే చేయమని హానరబుల్ సుప్రీం కోర్టు వారు మాకు చెప్పడం జరిగింది. సో ఫస్ట్ ఏంటంటే అసలు మన అంతేనా? ఇంకా ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ సెక్షన్ కూడా ఇట్లా ఒక లేడీస్కి ఒక ఉమెన్ అత్తవారింట్లో బాధపడితే పెట్టాలి అని అనుకునే సెక్షన్ అది. అంటే cruelty by husband or his relatives, అది అప్పుడు ఛార్జ్ చేసే సెక్షన్ అది. అయితే cruelty cruelty is something different from one tap of slap. అర్థమైంది కదా?
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సీనియర్ సివిల్ జడ్జ్ శ్రీమతి లక్ష్మి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు మన కళాశాల తరఫున తెలుపుకున్నాం. సమాజంలో నివసించేటువంటి వ్యక్తులందరూ కూడా వాళ్ళు ప్రభుత్వం ద్వారా, సమాజం ద్వారా అందాల్సినటువంటి వనరులను కానీ, సంపదలను కానీ, ఉద్యోగ అవకాశాలను కానీ, స్వేచ్ఛను కానీ, హక్కులను కానీ, బాధ్యతలను కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అంశాల్లో వాళ్ళు ఆ సమానత్వాన్ని పొందలేకపోతే అప్పుడల్లా కూడా సోషల్ జస్టిస్ సోషల్ జస్టిస్ కోసం ప్రజలు గళమెత్తి మాట్లాడటం మనం ఇటీవల కాలంలో చాలా విస్తృతంగా చూస్తూ ఉన్నాం. చాలా విస్తృతంగా చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా ఎంత అవేర్నెస్ కార్యక్రమాలు ఈ అంశం మీద ఏర్పాటు చేసినప్పటికీ కూడా తాము సామాజిక న్యాయాన్ని పొందలేకపోతున్నాము అనే విషయాన్ని చదువుకున్న వాళ్ళు కూడా జీవితాంతం తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో అటువంటి వాతావరణం ఇవాళ మనకు కనిపిస్తూ ఉంది. అందువల్ల ఈ లోటును పూరించడం కోసం ముఖ్యంగా న్యాయ స్థానాల వైపు నుంచి, న్యాయశాఖ వైపు నుంచి ప్రతి మండలంలో కూడా ఒక లీగల్ సర్వీస్ కమిటీలు అనేవి ఏర్పాటు చేయబడ్డాయి. అందులో భాగంగా మన కైకలూరుకు సంబంధించిన మండల్ లీగల్ కమిటీకి మేడం గారు చైర్మన్గా ఉన్నారు. ఈరోజు ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని ఈ సోషల్ జస్టిస్ సంబంధించినటువంటి ఎన్నో చట్టాల మీద మీకు సంపూర్ణమైన అవగాహన కలిగించారు. అందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.